హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome to innuibbu channel. ఈ రోజు వీడియోలో అయితే ఒక మంచి టేస్టీ అండ్ యమ్మీ రెసిపీ అయిన గోకరకాయ మటన్ కర్రీ రెసిపీని షేర్ చేస్తున్నాను. ఆలుగడ్డ వేసి చేసే మంచి కాంబినేషన్ రెసిపీ అండి ఇది. నా చిన్నప్పుడైతే మా ఊర్లో ఎవరింట్లో ఏ చిన్న దావత్ అయినా సరే ఈ గోకరకాయ ఆలుగడ్డ మటన్ కర్రీ ఉంటుండే. దీంతోపాటు దాల్చా. ఈ కర్రీలో ఉండే ఆలుగడ్డ గ్రేవీ బగారా రైస్లకి మస్తు అంటే మస్తు టేస్ట్గా ఉంటుందండి. ఇప్పుడైతే అందరు బిర్యానీలు చేస్తున్నారు, కానీ ఒకప్పుడైతే ఇది ట్రెడిషనల్ ఫుడ్గా చేసేవాళ్ళం. మరి ఈ రెసిపీ ఎలా చేయాలి ఏంటి అనేది లేట్ చేయకుండా చూసేద్దాం. ఈ రెసిపీ కోసం అయితే ఇలా బోన్స్తో ఉన్న మటన్ని వన్ కేజీ తీసుకున్నానండి. ముందే నీట్గా కడిగి వాటర్ పోయే వరకు అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత దీంట్లోకి గోరుచిక్కుడు గోకరకాయ, మా సైడ్ అయితే గోకరకాయ అంటారండి, పావు కేజీ తీసుకోవాలి. మేమైతే గవర్కి ఫలి అంటాం. పావు కేజీ గోకరకాయ. నెక్స్ట్ ఒక పెద్ద సైజు ఉల్లిపాయ ముక్కలు, ఆనియన్స్ అండి, ఇలా నిలువుగా సన్నగా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ రెండు మీడియం సైజు ఆలుగడ్డలు అండి. ఆలుగడ్డలను కూడా ఇలా చెక్కు తీసేసి చిన్న చిన్న ముక్కలా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ మూడు టేబుల్ స్పూన్ల నిండా నూనె, మూడు నాలుగు పచ్చిమిర్చి, ఆ తర్వాత కొంచెం కొత్తిమీర. ఇప్పుడు మనం కడిగి పెట్టేసుకున్న ఈ మటన్ని మొత్తం కూడా ఒక కుక్కర్లో వేసేసుకొని ఈ రెసిపీకి సరిపడినంత ఉప్పు కారం వేసుకోవాలి. రెండు టీ స్పూన్ల నిండా కారం, ఆ తర్వాత one and half teaspoon ఉప్పు, పావు టీ స్పూన్ అంత పసుపు, ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టీ స్పూన్ నిండా, నెక్స్ట్ మూడు టేబుల్ స్పూన్ల నిండా నూనె. ఇవన్నీ కూడా మటన్లో వేసిన తర్వాత మటన్ ముక్కలకి ఉప్పు, పసుపు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ కూడా బాగా పట్టేలాగైతే కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి కలుపుకోవాలి. ఇవన్నీ కూడా కలుపుకున్న తర్వాత ఒక గ్లాస్ నిండా వాటర్ వేసుకోవాలండి. మటన్ నుంచి కూడా మనకి వాటర్ అనేది వస్తాయి. ఆ తర్వాత గ్లాస్ నిండా వాటర్ కూడా వేసేసుకొని మీడియం మంట మీద ఒక పది విజిల్స్కి పెట్టుకున్నానండి. మనం మటన్ని బట్టి విజిల్స్ పెట్టుకోవాలి. ఇది కొంచెం ముద్ర ఉంది కాబట్టి పది విజిల్స్ పెట్టుకున్నాను. ఇప్పుడు మటన్ బాగా ఉడికిన తర్వాత మనం ఈ గోరుచిక్కుడు అనేది వేసుకోవాలి. పది విజిల్స్ తర్వాత చూడండి మటన్ ముక్క అనేది ఉడికిందండి. మీకు చూపించడానికి అలా వేడిగా ఉంది కాబట్టి నేను వాటర్లో వేసి మళ్ళీ చూపించాను చూడండి. ఒక ఎయిటీ పర్సెంట్ ఉడికిపోయింది. ఇలా మటన్ ఉడికిన తర్వాత ఇప్పుడు మనం గోకరకాయని ఇంకా ఆలుగడ్డ, పచ్చిమిర్చి, అలాగే కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. చూడండి అన్నీ కూడా ఇప్పుడే వేసేసుకోవాలండి. స్టార్టింగ్లోనే మటన్ మాత్రం మంచిగా ఉడికించుకోవాలండి. మటన్ అనేది ఒక ఎయిటీ పర్సెంట్ ఉడికిన తర్వాతనే విజిల్స్ అన్నీ పోయాక మూత తీసేసి ఇప్పుడు మనం ఈ గోరుచిక్కుడు, ఆలుగడ్డ, పచ్చిమిర్చి, కొత్తిమీర వేసేసి అన్నీ వేసేసిన తర్వాత కలుపుకొని ఒక రెండు విజిల్స్కి పెట్టుకొని మళ్ళీ తీసినట్లయితే చూడండి ఇలా మనకి ఆలుగడ్డ ఇంకా గోకరకాయ పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది. ఇంకా గ్రేవీ అనేది ఎక్కువగా ఉంటుంది. మటన్ నుంచి కూడా మనకి వాటర్ అనేది వస్తుంది కదా. ఈ గ్రేవీ అనేది మనకి కొంచెం చిక్కబడాలండి. ఉప్పు కారం అనేది చివర్లో మనం సరి చూసుకోవాలి. నాకైతే కొంచెం ఉప్పు తక్కువ అనిపించింది, హాఫ్ టీ స్పూన్ అంతా ఉప్పు వేసాను. నెక్స్ట్ చివర్లో ఇలా ఒక టీ స్పూన్ నిండా అయితే మనం ఖచ్చితంగా గరం మసాలా వేసుకోవాలండి. కూరలోని వాటర్ అంతా కూడా ఇలా చిక్కటి గ్రేవీ లాగా అవ్వాలండి. చిక్కటి గ్రేవీ వచ్చిన తర్వాత మనము ఓ టీ స్పూన్ నిండా గరం మసాలా వేసుకోవాలి. అలాగే చివర్లో కూరకి నూనె అనేది అలా పైన తేలుతూ ఉంటుంది. ఆ టైంలో గుప్పడంతా మళ్ళీ కొత్తిమీర చల్లేసుకొని దించుకుంటే కూర అయిపోయింది.
చాలా అంటే చాలా టేస్టీ రెసిపీ అండి ఇది. చూడ్డానికి ఎంత కలర్ఫుల్గా ఉంటుందో అంతే టేస్టీగా ఉంటుంది. మీరు ఈ కూర చేసేటప్పుడైతే ఇల్లంతా గుమగుమలాడుతుందండి. చాలామందికి అయితే కూర కలర్ చూసి ఇంకా స్మెల్ చూసి తినే అలవాటు ఉంటుంది కదా, అలాంటి వాళ్ళకైతే ఈ కూర ఖచ్చితంగా నచ్చుతుంది. ఇంకో విషయము, చాలామంది అయితే మటన్లో ఉన్న గ్రేవీ తింటారు కానీ మటన్ ముక్కలు తినరు కదా, అలాంటి వాళ్ళకు కూడా ఈ రెసిపీ నచ్చుతుంది. ఇంకా మనకి తక్కువ మటన్ ఉన్నప్పుడు కూడా మనం ఇలా వెజ్జెస్ వేసి చేసేస్తే అందరికీ సరిపోతుంది కదా. ఇదైతే బగారా రైస్లోకి చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది స్పెషల్ రెసిపీ అనే చెప్పుకోవాలండి. మీలో ఎంతమందికి ఈ రెసిపీ తెలుసు, లేదంటే మీలో ఎంతమంది ఈ కర్రీని బాగా వండుతుంటారన్నది కామెంట్లో పెట్టండి. అలాగే మీ సైడు గోకరకాయని ఏమని పిలుస్తారన్నది కూడా కామెంట్లో పెట్టండి, తెలుసుకోవాలని ఉంది. ఒక్కొక్క సైడ్ ఒక్కొక్కలాగా పిలుస్తారు కదా. మనం రెగ్యులర్గా అయితే మటన్ని బీన్స్లో లేదంటే వేరే వెజ్జెస్లో వేసి కర్రీ చేస్తుంటాం కదా, అలా కూడా కూరల టేస్ట్ చాలా బాగుంటుంది. అసలు మటన్ని మనం ఏ వెజ్జెస్లో వేసి చేసినా కూర టేస్ట్ అనేది ఓ పదింతలు ఎక్కువైపోతుంది కదా. ఈ రోజైతే నేను ఈ రెసిపీతో పాటు చికెన్ ఫ్రై చేశానండి. ఇక్కడ చికెన్ అయితే ఫ్రెష్గా దొరకదు, అందుకే ఎప్పుడు చేసినా ఇలా డీప్ ఫ్రై చేయాల్సి వస్తుంది. ఇంతకీ ఈరోజు నేను చేసిన ఈ గోకరకాయ ఆలుగడ్డ మటన్ కర్రీ మీకు నచ్చిందా లేదా అన్నది తప్పకుండా కామెంట్ బాక్స్లో పెట్టండి. కుదిరితే మీరు కూడా ఒక్కసారి ఈ కాంబినేషన్లో ఈ రెసిపీని ట్రై చేయండి. ఈ రెసిపీ చేసినప్పుడు మీరు కూడా తప్పకుండా బగారా రైస్ చేయండి, మీ ఇంట్లో అందరికీ నచ్చుతుందండి. ఇది నా గ్యారంటీ, అంత బాగుంటుంది. అసలు మటన్ ముక్కే ముట్టరండి ఎవ్వరు కూడా, ఆ గ్రేవీయే తినేస్తారు, అంత బాగుంటుంది. మరి ట్రై చేస్తారు కదా.